Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సమోసా అండి. ఆనియన్స్ పొటాటోతో చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ హీటాక ఆనియన్స్ వేయాలండి. వేసేసి ఒకసారి కలిదిప్పాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఆనియన్స్ ఉడకనియాలి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి ఆనియన్స్ని ఉడకనిద్దాము. సమోసా అండి తినటానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా కొంచెం ఉడికాయి కదా. సో అందులో టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అలాగే పసుపు అంతా వేసేసి ఒకసారి మళ్ళీ కలిదిప్పుదాం. సో ఇలా అంతా కలిపాం కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొటాటో చిన్న చిన్న ముక్కలుగా చేసేసి వేసేసి అంతా కలిసేలా ఒకసారి కలిదిప్పుదాం. సో చూశారు కదా, ఇలా మొత్తం కలిపాలి. అలాగే రుచికి సరిపడా కారం, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి వేయలేదండి, ధనియాల పొడి వేసాను. అలాగే పచ్చిమిర్చి వేయకపోవడానికి రీజన్ ఏంటంటే పిల్లలు తింటారు కదా, సో అందుకని నేను పచ్చిమిర్చి స్కిప్ చేసేసాను. సో మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో అంతా ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా పిండి ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి ఉంచుకున్నాను. సో ఇలా చిన్న చిన్న ఉండలుగా అన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ లెక్క పొడిపిండి చల్లుకొని చపాతీ ఒత్తుకోవాలి. సో అన్ని చపాతీలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలు చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక చాకు తీసుకొని చూడండి, నేను చూపిస్తాను, అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసేసుకొని, ఇలా కట్ చేసేసుకొని మనం అంటే కొన్ని వాటర్ తీసుకొని చుట్టూ అంచులు ఉంటాయి కదండి, ఆ అంచులు వాటర్తో తడుపుకోవాలి. ఆ మిశ్రమం పెట్టుకొని చూసారు కదా. సో ఇదిగో ఇలా పెట్టేసుకొని దీని లోపల మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ఆనియన్స్ది ఉంటుంది కదండి, సో అది పెట్టేసి వాటర్తో ఇలా అంచులు అనేసి పెట్టేస్తే మనకు అయిపోతుంది. సో అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని సమోసాలు చేసి పెట్టుకోవాలండి. ఈ మిశ్రమం అంతా పెట్టేసుకొని కళాయిలో సమోసా అంతా మునిగేంత ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక వేయాలి. ఇలా వేసేయాలి సమోసాలు. సో అంటే లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతాయి, ప్లస్ లోన ఉడకదు. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టి 2 సైడ్స్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని ఇలా తీసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా అన్ని సమోసాలు వేయించేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe friends.